Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా nidamarru కొల్లేరు అభయారణ్యం పరిధిలోని జిరాయితీ భూములను ఆక్వా సాగు చేసుకునేందుకు రైతుల నుంచి స్పెషల్ FSO ఎన్ శ్రీనివాస్ బాబు నగదు వసూలు చేసినట్లు వచ్చిన ఆరోపణలపై విచారణ అధికారిణి మోహిని విజయలక్ష్మి nidamarru పంచాయతీ కార్యాలయంలో మంగళవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత రైతు పోలయ్య నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు తన వద్ద శ్రీనివాస్ బాబు నలభై వేల రూపాయలు లంచం తీసుకున్నారని, అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని పోలయ్య తెలిపారు. దీనిపై విచారణ అధికారిని స్పందిస్తూ లంచంగా తీసుకోలేదని, అప్పుగా నగదు తీసుకున్నట్లు శ్రీనివాస్ బాబు ఉన్నతాధికారులకు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారని తెలిపారు. దీంతో పోలయ్య అవినీతి అధికారికి మద్దతు ఇస్తున్నారంటూ ఆరోపణలు చేశారు.
ఏమన్నా అలా కదండి, లంచం తీసుకునే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో చెప్పండి మాకు. మీరు లంచం తీసుకునే వాళ్ళకి ఎందుకు సపోర్ట్? లంచం నేను ఇచ్చాను, నా దగ్గర తీసుకున్నాడు అతను, నా దగ్గర తీసుకున్నాడండి, నా దగ్గర ఎంక్వైరీ చేయండి.
అవును, ఎంక్వైరీ చేయడానికి వచ్చారు
ఏ ఆగు.
పేపర్లో వంద వేస్తారని మీరు తీసుకుంటారా?
అంటే పేపర్లో
పేపర్లో అన్నీ మీరెందుకు తీసుకోవాలి? లంచం నా దగ్గర తీసుకున్నాడు.
ఉండు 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 ఉండు. పేపర్లో లంచం తీసి పేపర్ వేసారా?
పేపర్లో వేసింది తప్ప ఈ పేపర్లో
లేదు, పేపర్లో కూడా ఎందుకురా?
మరే నువ్వు అదేమనంటా, నువ్వు అదేమన్నమాట
పేపర్లో కూడా మాకెందుకు?
మేము అడుగుతున్నామండి, మిమ్మల్ని అడగట్లా.
వాళ్ళతో ఇక్కడ పేపర్లు ఎలా ఉంటుందా?
నువ్వు అలా కాదు మా, నువ్వు పేపర్ ఎన్నో తీసుకున్నాడు, మాకెందుకు అది?
అందు అందుకే ఆయన పిలిచి తీసుకున్నారు.
లంచం తీసుకున్నా నా దగ్గర, పేపర్ రాసుకుంటే మాకెందుకు?
అందుకే ఆయన
నా దగ్గర లంచం తీసుకున్నా నా దగ్గర రాసుకోండి. మీరు
ఎవరు తీసుకున్నారు లంచం?
తీసుకున్న ఆయనండి, నాకు జాలం శ్రీనివాస్ కాదండి, మీ ఆఫీసర్ తీసుకున్నాడు శ్రీనివాసు.
జాలే శ్రీనివాస్ తీసుకున్నాడా? నేను జాలే శ్రీనివాస్తో మాట్లాడుతున్నాను.
వీడియో ఉంది, వీడియో మీకు పెట్టానండి నేను నేను మీకు వీడియో పెట్టానా?
కరెక్ట్ అండి. నేను జాలే శ్రీనివాస్ తోటి నేను జాలే శ్రీనివాస్ తోటి
పేపర్లో లచ్చ రాస్తారండి, లచ్చ రాసేవాళ్ళు పేపర్ వాళ్ళు కూడా మాకెందుకు? లంచం నా దగ్గర నుంచి తీసుకున్నాడు.
మిమ్మల్ని అడగట్లేదు, ఆయన్నే పిలిచి స్టేట్మెంట్ తీసుకుంటున్నారు.
మీరు అందరూ మీరు అందరూ ఏంటంటే ఒక ఒక అవినీతి అధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతే. మీరే చేస్తారు అవినీతి అధికారికి. మీకు కూడా వాటా ఉందా నలభై ఏళ్ళలోనూ? మీ అందరికీ వాటా ఉందా?
నేనేం సపోర్ట్
ఆ నలభై ఏళ్ళలో మీకు మీకు మీ అందరికీ వాటా ఉందా? మీకు సపోర్ట్ మీరే సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి. నలభై ఏళ్ళు తీసుకున్న దాంట్లో మీరు నా దగ్గర డైరెక్ట్గా ఫోన్ పే కొట్టించుకున్నారు, ఇంటికి వచ్చి డబ్బులు తీసుకున్నారు. నా ఇంటికాడ సీసీ కెమెరాలో డబ్బులు పడి ఫోన్లో పడి ఎవిడెన్స్ సరిపోదా? పేపర్లో రాసినవి మీకు ఎందుకండి? మీకు సబ్ మీరు నలభై ఏళ్ళలో మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి నాకు.
వినండి,
మీరు ఎంత తీసుకున్నారు ముందు నాకు చెప్పండి మేడం గారు. మీరు తీసుకున్నారు డబ్బులు,
మీరు నాకు చెప్పి
మీరే తీసుకున్నారు డబ్బులు, మీరే పోయి అన్ని చేయమన్నారు అక్కడ.
మీరు నాకు చెప్పి వెళ్ళాలి కదా.
మీరు పేపర్లో ఎందుకంటే నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి నాతో రాయించుకోండి మీరు.
మీరిద్దరే
అదిగో నేను రమ్మన్నాను సెక్రటరీ గారిని, విఆర్ఓ గారిని రమ్మన్నాను, రాసుకోండి.
ఒక్క నిమిషం
మీరు మీరు ఎందుకండి?
నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఎవరండి మీరు మాట్లాడుతున్న తప్పండి.
మిమ్మల్ని
చాలవలసిందికి నాకు సంబంధం ఏంటి?
మేడం గారు మాట్లాడాలి కదా, వినండి ఒకసారి.
నేను లంచం తీసుకోమన్నాను అంటే
మేడం గారు చెప్పేది కూడా ఒకసారి వినండి. కూర్చోండి మీరు, ఒకసారి చెప్పేది వినండి.
అరే ఎలారా, అరే అర్జున వీడియోది తీయాల వీడియోది.
ఆ తీస్తారు, మీరు కూర్చోండి. మేడం గారు మాట్లాడేది వినండి. ముందు మేడం గారు మాట్లాడేది వినండి.
ఏమేమన్నా ఏమైనా మీకు కూడా ఇచ్చాడంటే మీ అందరికీ నలభై ఏళ్ళు మీకు ఎంత వాటర్ మీకు ఎంత చెప్పండి నాకు.
వినండి చెప్తారు.
మీరు మాకు చెప్పించి
మీకు కూడా ఉందండి, మా మీకు అనవసరం.
నేను మాట్లాడేది అతనితోనా అతనితేనా అంటున్నా, అతనితేనా?
ఏమండి నాకు డబ్బులు ఇచ్చి, నేను డబ్బులు నా దగ్గర ఏమండి నా దగ్గర సార్ నా దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడు, నా దగ్గర ఫోన్ పే చేయించుకున్నాడు అండి. నా ఇంటికి వచ్చి ముప్పై వేలు తీసుకున్నాడు, పదివేలు పదిసార్లు నన్ను ఇబ్బంది పెట్టి ఇరవై ఫోన్లు చేసి నా దగ్గర పదివేలు ఆయన ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేయించుకున్నాడు. ఆ ఎవిడెన్స్ సరిపోవు మీకు?
ఒక్క మాట వినండి, నన్ను మాట్లాడనివ్వనివ్వండి,
ఎవరెవరు ఎందుకంటే మీకు నా దగ్గర తీసుకున్న డబ్బులు నేను ఫోన్లో ఉన్నాను కదా, చూపించమంటారు విఆర్ గారికి నాలుగనే.
నన్ను మాట్లాడనివ్వనివ్వండి. ఇక్కడ ఇద్దరు కూడా మీతో పాటు ఇంకొక ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చాము ఫారెస్ట్ వాళ్ళకని ఇందులో రాపిచ్చారు. రాపిచ్చినప్పుడు వీళ్ళని నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉందా లేదా?
ఏమనండి నా దగ్గర తీసుకున్నది రాసుకోండి మీరు.
నేను అడగాల్సి అతను
పేపర్ అంతా
అతన్ని కూడా అడగాలి
అడగాలండి,
ఏమండి పేపర్లో
కదండి.
అడగాలి.
రాస్తారు.
రాసుకుంటారు, మీది రాసుకుంటారు, వాళ్ళది రాస్తారు,
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంది, మీరు ఎందుకు ఫస్ట్ అతన్ని పంపించేశారు బయటికి?
మీరు అందరూ తీసుకున్నారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు. ఒక ఒక దొంగని మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
మీది రాస్తారు, వాళ్ళది రాస్తారు.
దొంగని సపోర్ట్ చేసామా లేదనేది తర్వాత చూడండి, తర్వాత చూడండి.
ఒక అవినీతి అధికారిని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అదే రైతులు, ఒక రైతు ఆయన ఆత్మహత్య చేసుకుంటున్నారు, సత్తనాడు రైతులు.
ఏమండి ఇదిగో ఇదిగో పోలయ్య గారు, ఇదిగో ఎంక్వైరీ అయిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి మీరు.
ఆగండి, ఒక రైతు ఆత్మహత్య చేసి సత్తనాడు మీ గురించి. అలాంటి రైతులు మీరు ఇబ్బంది పెట్టి డబ్బులు దొబ్బుతున్నారు మీరు.
ఉండండి, ఒక్క మాట వినండి.
ఇప్పుడు చెప్పని ఏమన్నా ఏం చెప్తావు నువ్వు?
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంటే మీరు ఎందుకు జరిగే అతన్ని బయటికి పంపించారు?
అతను సపోర్ట్ ఏంటంటే లంచం నా దగ్గర నాతో రాయించుకోండి.
ఇద్దరు ఇద్దరు వద్దండి, ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
పేపర్లు ఏంటి తీసుకుని రాస్తారా మీరు? దేశం మీద వంద రాస్తారు, అందరికి రాస్తారా?
అన్ని అన్ని చెయ్యాలి, అన్ని చెయ్యాలి, ఎంక్వైరీ చేయాలి.
ముందు నాతో రాయించుకోండి. ముందు నేను ఎవిడెన్స్ ఇచ్చింది నేను, అంటే కంప్లైంట్ పెట్టింది నేను, నాతో మానేసి
సరే మీ వినండి, మీతో రాపించుకున్నాక వినండి,
మీది తీసుకుంటారు,
ఎవరెవరు రాయించుకోండి మాకెందుకంటే.
వినండి, మీతో నేను
మీది తీసుకుంటారు,
మీది తీసుకుంటారు, అక్కడ
రాసుకున్నా రానండి.
మీది తీసుకుంటారు.
ఏమంటే నేను కూడా ఒక ఇరవై మందికి
పేపర్లు ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఆయన కూర్చోబెట్టండి అమ్మ, ఆయన కూర్చోబెట్టండి.
ఎగేసి రావాలేమో మీతో. మీరు మీరు చేసే రౌడీజం దౌర్జన్యం ఉంది ఇక్కడ.
రౌడీజం ఎవరు రౌడీజం చేస్తున్నారండి?
ఒక లంచాన్ని మీరు అధికారికి ఒక లంచాధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా?
ఎవరు చేస్తున్నారు రౌడీజం?
దేనికి చేస్తున్నారు మీరు లంచానికి? అదే లంచం అంటే మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మీరు అవినీతి ఎందుకు చేస్తున్నారు? మీరు మీతో మీకు భాగస్వామ్యం ఉండబట్టే మీరు సపోర్ట్ చేస్తున్నారు. నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్ళాడు కాబట్టి నేను ఇంత డేర్గా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అతను సపోర్ట్ చేస్తున్నారు? నేను చెప్పింది రాసుకోండి. నా దగ్గర డబ్బు పట్టుకెళ్ళాడు, వీడియో ఉంది. నా దగ్గర నుంచి ఫోన్ పే కొట్టించుకున్నాడు, వీడియో ఫోన్ పే పెట్టాను మీకు నేను స్క్రీన్ షాట్. ఇంకేం కావాలండి మీకు? మీరు లంచానికి సపోర్ట్ అంటే మీకు వాటా ఉంది కాబట్టి మీరు ఈ రోజు నెలకు ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
నాకు నాకు డబ్బు, అతనికి డబ్బులు ఇచ్చామని నాకేమన్నా చెప్పించారు?
మీరు తెలుసేమోనండి, మీరు తీసుకున్నారేమో, లేకపోతే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు?
సపోర్ట్ చేశానని మీకు ఎవరు చెప్పారు?
మీరు అలాగే మాట్లాడుతున్నారు.
ఇక్కడ
ఎంక్వైరీ చేస్తున్నారు.
ఇదిగోండి ఇదిగోండి ముందు నా దగ్గర ముందు మీరు ముందు నేను ఇచ్చింది తీసుకోండి, తీసుకోండి.
ఒక ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్ మీద నువ్వు లంచం తీసుకున్నావు మీరు అనొచ్చా? మీరు అనొచ్చా? నేను అడుగుతాను చెప్పండి. నేను అడిగిన దానికి చెప్పండి, తీసుకుంటా.
నేను నేను ఇచ్చింది తీసుకోండి ముందు మేడం గారు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇదిగోండి తీసుకోండి. మీరు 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 క్లో కేసు క్లోజ్ చేయాలని ఎందుకు మీరు నాకు పంపించారు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నిన్న సాయంత్రం మాటలు ఇది ఎందుకు పంపారు? కేసు క్లోజ్ చేయాలని మీరు ఎందుకు పంపించారు?
కేసు క్లోజ్ చేయడం అంటే ఎంక్వైరీ చేయాలి అని పెట్టాను. కేసు క్లోజ్ చేయడం కాదు అక్కడ.
ఎంక్వైరీ ఎందుకు మీరు చేయాలి కదా ఎంక్వైరీ.
ఎంక్వైరీ ప్రొసీజర్ అది, ఎంక్వైరీ ప్రొసీజర్ అది.
ప్రొసెస్ మీరు క్లోజ్ చేయాలని చేశారండి మీరు.
వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి. ఏమండి ఒకసారి ఇతన్ని చూడండి, ఆగండి, అది ఇవ్వండి.
తీసుకోండి, ఇదిగోండి నాకు మీరు విఆర్ఓ గారు ఎదురుకుండా చూసి సెక్రటరీ గారు ఎదురుకుండా ఇది తీసుకోండి ముందు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి.
అది ఇవ్వండి, ఆఫీస్ నుంచి వచ్చింది, ఆఫీస్ నుంచి వచ్చింది
సర్లేండి, ఇదిగోండి చదువుకోండి. అసలు మీకు సంబంధం నాకు ఎందుకు పెట్టాలి? నాకు ఇది? నాకు దేనికి పెట్టాలి అది?
పెట్టాలి,
నాకెందుకు పెట్టాలండి అది?
ఒక నిమిషం, ఒక నిమిషం, చదువుతున్నారు.
శ్రీనివాస్ బాబుకి పెట్టాము, మీకు పెడుతున్నాం, పెట్టాలి.
తెలియపరచాలి.
అది ప్రొసీజర్, అది
ఒకసారి ఒకసారి ఆగండి, చదువు.
అలా కదండి, మీరు లంచం అందరూ ఒకటైపోయి మీరు అందరూ తలకో పదివేలు తలకో రెండు
అది ఎంక్వైరీ ప్రొసీజర్.
ఒకసారి ఆగండి, చదివి వినిపిస్తున్నారు.
వేలు పంచుకుంటారు రైతులు రైతులు అప్పుడు.
ఒకసారి ఆగండి, చదువుతారు కదా ఒకసారి.
నా దగ్గర తీసుకోండి, ముందు నేను ఇచ్చే ఎవిడెన్స్ తీసుకోండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, ఏదో తీసుకున్నారని.
పోలయ్య గారు, ఒకసారి చదవనివ్వండి, ఆయన చదువుతున్నారు.
మాకెందుకండి గొడవ? ఒక అన్నదాత దగ్గర డబ్బులు చెమట చూసి కట్టపడుతుంటే ఆ డబ్బు దొబ్బేస్తున్నారు మీరు.
ఏ కడకెలా తెలిసింది? రిపోర్ట్లు కావాలని రాశారు.
ఆయన చదవనివ్వండి ఒకసారి.
రిపోర్టర్లు కావాలని ఎక్కడ రాశానయ్యా? రిపోర్టర్లు కూడా నాకెందుకు?
నువ్వు సోది కబుర్లు చెప్పు. ఇప్పుడు ఏం రాసా రిపోర్ట్లు ఇప్పుడు నువ్వు రిపోర్ట్లు కాదు, ఇప్పుడు ఏమన్నావు ఇప్పుడు?
నువ్వు నువ్వు మళ్ళీ సపోర్ట్లు చేయకు బా. నువ్వు ఎలాంటి పేపర్లో వంద రాస్తారు, మాకెందుకు అయ్యి? నా నేను ఇచ్చిన రుజువు నాకు కావాలి.
అదిగో అదిగో, మరి నువ్వు నువ్వు
పేపర్లో వంద రాస్తారు, నాకెందుకు అయ్యి?
నువ్వు ఒకటి రాశారు వాళ్ళిద్దరు.
ఎవరా రాసుకున్నారు?
ఆ సాక్షి
ఏమో ఎలా రాసుకున్నారో? నువ్వు అన్ని నువ్వు ఎలా మాట్లాడతావంటే నువ్వా? నువ్వు ఎలా సపోర్ట్ అండి నువ్వు?
కాదు స్వామి, నోరు మీ ఎగస్ట్రాలు చేయకు.
నువ్వు అయ్యే మాటలు నువ్వు డబ్బులు నా దగ్గర తెంగారు, తీసుకున్నారు, నా దగ్గర వీడియో ఉంది.
నేను చెప్పట్టున్నాను నువ్వు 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 ఆ ఎగస్ట్రాలు చేయకు, నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడు.
నువ్వు ఇలా నువ్వు మాట్లాడే తప్పు.
నువ్వు కావాలని చేసిన పేపర్ అని చెప్తున్నావు.
నువ్వు పేపర్ వాళ్ళు నేను అలా లేదు, పేపర్ వాళ్ళు అందరూ రాసుకుంటారు, నాకెందుకు అయ్యా అది?
ఇప్పుడు వాళ్ళు లేకుండా వీళ్ళు వస్తారేంటి? ఇప్పుడు పేపర్లో ఒరే నేను చెబుతున్నాను
పేపర్ వాళ్ళు రాసుకున్నారు నాకు అనవసరం, పేపర్ వాళ్ళు రాసుకున్నారు నాకెందుకు?
బాలాజీ
అలా కదా, నేను ఇచ్చిన డబ్బులు నాది నికరమా, నీ పేపర్ నికరమా?
ఏమంటే ఇప్పుడు
నువ్వు చెప్పే చెప్పు. నీది నికరమా నాది నికరమా?
ఏమంటే ఇప్పుడు నువ్వు ఆగు.
అంటే నా ఫోన్ నా ఫోన్ పై నికరం కాదా?
ఉండు ఉండు, అవన్నీ కాదండి.
నా ఇంటికాడ వీడియో నికరం కాదా? మరి అది తీసుకో. ఎవరో రాసుకునే నాకెందుకు?
అది
వంద రాసుకుంటారా ఆ పేపర్లో, నాకెందుకు అది?
నువ్వు ఒరే నేను అనేది అది నువ్వు కూర్చో.
ఏమన్నా అంతేనా?
ఏమంటే మీరు పేపర్ని ఆధారం పెట్టుకొచ్చారా లేకపోతే వీళ్ళ ఆధారం పెట్టుకొచ్చారా?
నేను ఇచ్చిన దాన్ని ఆధారపడి వస్తారా?
నువ్వు కాదు, నువ్వు ఆగు.
నేనే చెప్పాను రమ్మని రోజు.
ఏమండి మీరు చెప్పండి.
పేపర్లో పడినప్పుడు ఎవరెవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో అవన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు పేపర్ ఏమన్నా మీ పేపర్ స్టేట్మెంట్కి వచ్చారా లేకపోతే రైతు ఎంక్వైరీకి వచ్చారా చెప్పండి.
తీసుకోవాలి, ఎవిడెన్స్ తీసుకోవాలి. ఎంక్వైరీ ఎంక్వైరీ అనేది పేపర్ బేస్ చేసుకుని వస్తారు.
మీరు మీరు ఎప్పుడైనా మీరు పేపర్లో పడితేనే మీరు దాన్ని సంజయ్ చెప్తారు అంతే కదా.
ఇప్పుడు ఆఫీస్కి వచ్చినప్పుడు ముందు తెలియపరిచి వచ్చారు.
ఇదిగోండి తీసుకోండి రోజు.
రైతుకు వచ్చే రైతు అక్కడికి వచ్చి చెప్పాలి మీకు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.